వెంకటగిరి నియోజకవర్గంలో జరిగిన రా కదిలే తెలుగుదేశం పిలుస్తూ అనే బహిరంగ సభలో మాజీ మంత్రి ఆనం రామన్నారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లక తప్పదని అన్నారు త్వరలో జైలుకి వెళ్లే రోజులు దగ్గరలో ఉన్నాయని అన్నారు మాజీ మంత్రి ఆనం రామనారెడ్డి జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రథసారధులు ఈ సమావేశానికి విచ్చేసిన తరలి వచ్చిన లక్షలాది మంది కార్యకర్తలు అభిమానులు సామాన్య ప్రజలు అందరికీ స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరికి ఈనాడు అప్రజాస్వామిక పరిపాలన పైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన తిరుగుబాటు చేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఒక ఉద్యమాల గడ్డ సారా ఉద్యమం మొదలైన నెల్లూరు జిల్లాలో మొదలైంది అక్షర ఉద్యమం మొదలైన నెల్లూరు జిల్లాలో మొదలైంది చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పొదుపు లక్ష్మి ఉద్యమం మొదలైన అది నెల్లూరు జిల్లాలో మొదలైంది ఇవాళ జరిగేది నెల్లూరు జిల్లాలో ఇవాళ మరొకటి మొదలైంది రాజకీయ ఉద్యమం ప్రజాస్వామ్య పరిరక్షణకి ఇవాళ నెల్లూరు జిల్లానే దానికి ముందు నాంది పలికింది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముగ్గురు శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించి చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీలో నవడ నడవడానికి ముందుకు వచ్చింది కూడా నెల్లూరు జిల్లా కాబట్టి నెల్లూరు జిల్లా యొక్క ప్రాధాన్యత చాలా విలువైందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా ఎందుకంటే కొంత కాలాతీతమైంది ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి ఆయన యొక్క ప్రసంగం వినడానికి అందరం వేచి ఉన్నాం ఇవాళ మేము మొదటగా వెంకటగిరి శాసనసభ్యుడిగా ఇక్కడ నుంచి ఒక్క విషయం చెప్పాలి దేనికి బయటకు వచ్చామో ఆ పార్టీ వదిలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని అంటే గెలిచిన ఆరు మాసాలకే ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో మాఫియా గ్యాంగులు పెరిగిపోయాయి మన ఇక్కడ బెటాలియన్లోనే నేను మాట్లాడాను పోలీసు ప్రోగ్రామ్ లోనే మాట్లాడాను అయ్యా నే నెల్లూరే కాదు రాష్ట్రం అంతా మాఫియాలు పెరిగిపోయాయి ఎక్కడ పట్టినా మాఫియాలు అయిపోయాయి ఇది కాదు మన ప్రభుత్వ విధానమని అప్పటి నుంచి కక్ష కట్టి వెంకటగిరికి ఏ పని కావాలన్నా ఎత్తి చెత్తబుట్టలో వేయలే నేను అడిగింది ఏం అడిగాను వాళ్ళని నాకేం పదవీమని అడగలేదు వెంకటగిరిలో వంద పడకల ఆసుపత్రి పెట్టండి అని అడిగాను బుట్టలో వేశారు సోమశిల స్వర్ణముఖి లింకు కాలువ ఇది నాది కాదు నేను బొద్దల గోపాలకృష్ణారెడ్డి ఆనాడు ఇరుదేశం మంత్రిగా బాబు గారితో పనిచేసిన తుమ్మల నాగేశ్వరరావు అందరం కలిసి రూపొందించిన ఈ యొక్క సోమశల స్వర్ణముఖి లింకు కాలువకి నిధులు ఇవ్వండి అంటే దాన్ని బుట్టలో వేశారు బాబు గారి హయాంలోని ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఇచ్చి తెలుగు గంగకు పైన ఉన్నటువంటి వెంకటగిరి దక్కిలి ఏర్పేడు తిరుపతి రేణిగుంట ఇక్కడి వరకు ఉన్న గ్రామాలకి త్రాగునీరు సాగునీరు ఇవ్వండి అంటే అది కూడా బుట్టలు వేశారు ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఇవ్వండి అంటే దాన్ని బుట్టలు వేశారు ఇక గ్రామ పంచాయతీలో డబ్బులు తినేశారు సముతుల డబ్బులు తినేశారు మండలాల డబ్బులు తినేశారు ఇది ఎక్కడ అన్యాయమయ్యా వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వండి అని అడిగితే కక్ష కట్టిన మీద వెంకటగిరి నియోజకవర్గ ప్రజలని ఇబ్బంది పెట్టిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు అందుకనే బయటికి వచ్చేటువంటి వాళ్ళల్లో మొట్టమొదట బయట అడుగు పెట్టినటువంటి వ్యక్తిని నేనే అని చెప్పి నేను మీ అందరికీ మనం చేస్తున్నా ఇది నేనేదో తప్పు చేశానో నేనేదో మోసం చేశానో అనుకోవడం లేదు సామాన్య ప్రజల యొక్క భవిష్యత్తుకి సరైన మార్గం కావాలంటే భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందద్ది అని నమ్మకతో ఈ పని చేయడం జరిగింది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయింది సోమచల ప్రాజెక్ట్ కొట్టుకుపోయే పరిస్థితి ఈ రోజుకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల ఏమని అడిగితే నిధులు లేవంటారు అన్నబాయ ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది ఇవాళ సోమచల ప్రాజెక్టుకి అదే పరిస్థితి సోమచల ప్రాజెక్టు లేందే వెంకటగిరికి త్రాగడానికి కూడా మంత్రులు లేవు కాబట్టి సోమచల ప్రాజెక్టుని పునర్నిర్మాణం చేయాలి పూర్తి స్థాయిలో సోమసల ప్రాజెక్టుని చేయాలి తెలుగు గంగ ప్రాజెక్టుని చేయాలి అప్పుడే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది రైతాంగానికి ఉపయోగపడుతుంది అలాగే కాళహస్తి ఏర్పేడు ప్రాంతాలకి సాగునీరు త్రాగునీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ చివరిగా ఒక్క విషయం మాత్రం మీ అందరికీ మనవి చేస్తున్నా ఇవాళ నాలుగున్నర సంవత్సరాలు అధికార పార్టీలో శాసనసభ్యుడిగా ఉండి అధికార పార్టీతో పోరాటం చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ మీ ముందుకు వస్తున్నాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం జనసేన పార్టీకి అందించండి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి గెలవాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఏకై పాలన బాగా లేదని ఇప్పుడే చెప్పాడు ఆనం రామ్ నారాయణ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా అధికార పార్టీలో ఉండి మీ పాలన బాగా లేదని చెప్పిన రామ్ నారాయణ రెడ్డి గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మీది తప్పుడు పోకడని కూడా స్పష్టంగా చెప్పాడు అక్కడి నుంచి ఒక సీనియర్ నాయకుడిని ఏ విధంగా ప్రవర్తించారో ఒక్కసారి మీరు ఆలోచించాలి రామ్ నారాయణ రెడ్డి గారికి ఒక రాజకీయ చరిత్ర ఉంది ఎన్టీఆర్ కేబినెట్ లో రాజశేఖర రెడ్డి కేబినెట్ లో పనిచేసిన వ్యక్తి అలాంటి వాళ్ళ మాట కూడా ఇరకపోతే ఈ తొగ్లకి ఎవరు మాట వింటారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఆయన అడిగింది మంత్రి పదవి కోసం కాదు ఇంకోటి కాదు ప్రజాహితం కోసం అడిగితే ఆయన అక్కడి నుంచి దూరం పెట్టే పరిస్థితి వచ్చింది ఏ పని చేయకుండా పోయే పరిస్థితి వచ్చింది అలాంటి సీనియర్ నాయకులను కూడా లెక్క పెట్టుకోని అహంభావం ఎవరిది ఎవరిది అహంభావం అవునా కాదా అహంకారం అవునా కాదా దీని వల్ల లాభం ఉందా ఈ రాష్ట్రానికి ఇక్కడ రామకృష్ణ గారు కూడా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఐదేళ్ల నుంచి పోరాడాడు ఆయన్ను కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున అభినందిస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా శిశుపాలుడు వంద తప్పులు చేసే వరకు శ్రీకృష్ణుడు భరించాడు అవునా కాదా చరిత్రలో ఈ తుగ్లకు వెయ్యి తప్పులు చేశాడు ఇంకా భరిస్తావా అని మిమ్మల్ని